నమో బుద్ధాయ, జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. నా పేరు బేతాళ సుదర్శనం, భారతీయ బౌద్ధ మహాసభ సమతా సైనిక దళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ Bahujan Yudha Beri యూట్యూబ్ ఛానల్కు స్వాగతం పలుకుతున్నాను. ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సోషల్ మీడియాలో ప్రచారం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నేను చర్చించాలనుకున్న అంశము, సుప్రీంకోర్టు తీర్పులు సమగ్ర బహుజన హక్కులపై దాడి చేస్తున్నాయి. అయినప్పటికీ బహుజనులు మౌనంగా ఉండటం అత్యంత బాధాకరంగా ఉంది. సుప్రీంకోర్టు తీర్పులు సమగ్ర బహుజన హక్కులపై దాడి చేస్తుంది. ఈ మధ్య సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఎస్ గవాయి గారి మీద ఆర్ఎస్ఎస్కి చెందిన సీనియర్ న్యాయవాది రాకేష్ కిషోర్ బూటు విసిరిన ఘటన తర్వాత బహుజన హక్కులపై జరిగిన దాడిగా మేము పూర్తిగా ఖండిస్తున్నాము. అక్టోబర్ 7, 2025న ఈ దాడి జరిగింది. దీనిని దేశవ్యాప్తంగా అన్ని సంస్థలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. కానీ దీనిపై తీసుకున్న చర్యలు తక్కువ స్థాయిలో ఉండటం మాత్రం విచారకరం. బార్ కౌన్సిల్ కేవలం సస్పెన్షన్తో మాత్రమే చేసింది, ఎటువంటి ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు, అరెస్ట్ ఇప్పటికీ జరగలేదు. ఇది ప్రధానమంత్రి మోడీ పాలనలో వ్యవస్థ యొక్క పక్షపాతాన్ని చూపిస్తుంది. ఈ సంఘటనని ఉపేక్షించకూడదు. తప్పనిసరిగా ప్రభుత్వమే రాకేష్ కిషోర్పై కేసు నమోదు చేయాలి, అరెస్ట్ చేయాలి, చట్టబద్ధంగా విచారణ చేయాలి. నేను అతనులో పశ్చాత్తాపం లేదు, ఈ మాటలు ఈ బూటు విసిరినందుకు నేను గర్విస్తున్నానని తను ప్రచారం చేసుకున్నాడు. కాబట్టి తప్పనిసరిగా వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను సమతా సైనిక దళ తరఫున డిమాండ్ చేస్తున్నాను. 85% జనాభా కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బహుజన సమాజంపై తమపై వచ్చిన అన్యాయాలపై తీర్పులు చెప్తూ తీర్పులపై చెప్పులు విసిరే ధోరణి ఉంటే దేశంలోని అన్ని కోర్టులు చెప్పులతో నిండిపోయాయి. కానీ మూలవాసులు భారత రాజ్యాంగంపై విశ్వాసం కలిగి ఉన్న ప్రజలు కాబట్టి, ప్రజాస్వామ్య విలువలను గౌరవిస్తారు కాబట్టి, అందువల్ల వారు ఇంకా రాజ్యాంగబద్ధమైన రక్షణ కోసం శాంతియుతంగా ఎదురుచూస్తున్నారు.
భారత రాజ్యాంగం సామాజిక న్యాయం, సమానత్వం ఆర్టికల్ 14, 15, 16 మరియు వెనుకబడిన వర్గాల అభివృద్ధి ఆర్టికల్ 46ని మౌలిక హక్కులుగా గుర్తించింది. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దృష్టిలో రూపొందించిన ఈ సూత్రాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రిజర్వేషన్ మరియు రక్షణ కోసం ఉద్దేశింపబడ్డాయి. కానీ సుప్రీంకోర్టు తీర్పులు ఇందిరా సాహ్ని 1992 నుండి ఈడబ్ల్యూఎస్ 2022, అయోధ్య 2019, సబ్ క్లాసిఫికేషన్ 2024 వరకు ఈ హక్కులను బలహీనపరుస్తున్నాయనే భావన బహుజన సమాజంలో వ్యాప్తి చెందింది. ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం 1989 కేసుల్లో శిక్ష నిష్పత్తి కేవలం 5-7 మధ్య మాత్రమే ఉండటం, 90 కేసులు రద్దు కావడం, ఇది కేవలం గణాంకం కాదు, బహుజన సమాజంపై చట్టపరమైన అన్యాయం. ఇది రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే న్యాయ పరిమితులు దాటిన చర్యగా భావించవచ్చు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం రక్షణ చట్టమా లేక దెబ్బతీసే సాధనమా? ఈ చట్టం దళితులు, ఆదివాసీలపై కుల ఆధారిత హింస, అత్యాచార దోపిడీ, వివక్ష వ్యతిరేకంగా రూపొందించబడింది. కానీ ఇటీవల సుప్రీంకోర్టు తీర్పులు ఈ చట్టాన్ని బలహీనపరుస్తున్నాయి. జూలై 23, 2025లో బాధితుడు ఎస్సీ లేదా ఎస్టీ కులానికి చెందడమే సరిపోదు, కుల ఉద్దేశం క్యాస్ట్ ఇంటెంట్ ఉన్నట్టు నిరూపించకపోతే కేసు రద్దు చేయవచ్చని ఒక తీర్పు వచ్చింది. సెప్టెంబర్ 15, 2025 ముందస్తు బెయిలు, యాంటిసిపేటరీ బెయిల్ రద్దు సరిగానే ఉన్నా చట్టం దుర్వినియోగం కాదన్న అభిప్రాయం వ్యతిరేకంగా వచ్చింది. ఆగస్టు 23, 24 హైకోర్టు అక్విటల్ నిర్దోషను కొనసాగిస్తూ ప్రజా సమక్షంలో అవమానం జరగలేదంటే కేసు లేదని పేర్కొనటం జరిగింది. ఈ తీర్పులు బాధితుల రక్షణను దెబ్బతీస్తున్నాయి. ఎన్సిఆర్బి 2024 నేషనల్ క్రైమ్ రిపోర్టు మనం పరిశీలిస్తే దళితులు, ఆదివాసీలపై 50,000 కంటే ఎక్కువ కేసులు నమోదయ్యాయి. 2018లో డాక్టర్ సుభాష్ కాశీనాథ్ మహాజన్ కేసులో కూడా మిస్యూజ్ను అరికట్టడం పేరుతో చట్టాన్ని బలహీనపరిచారు. దీని ఫలితంగా దేశవ్యాప్తంగా నిరసనలు జరిగాయి. ఈ చట్టం ప్రకారం కేసులు ప్రాథమిక ఆధారాలు ఆధారంగా నమోదవుతాయి. ముందస్తు బెయిలు అనుమతించబడదు. కానీ 2023లో 57,789 ఎస్సీలపై, 12,960 ఎస్టీలపై కేసులు నమోదైన శిక్ష నిష్పత్తి కేవలం 5 నుండి 7% మాత్రమే ఉంది.
2022లో 67,000 కేసుల్లో కేవలం 32% విచారణలు పూర్తయ్యాయి. మిగతాయి పెండింగ్ లేదా రద్దు అయ్యాయి. ఇది కేవలం సాంకేతిక లోపం కాదు, తీర్పుల ప్రభావం. కుల ఉద్దేశం అనే కొత్త అర్థాలు చట్టాన్ని ప్రజారక్షణ సాధనంగా కాకుండా రక్షిత వర్గాలపై మోపే అడ్డంకిగా మారుతున్నాయి. ఇంకా రెండో అంశం ఇందిరా సహాని తీర్పు. 50% పరిమిత రాజ్యాంగ విరుద్ధమైన న్యాయ పరిమితి. ఇందిరా సహాని తీర్పు ద్వారా ఓబీసీలకు 27% రిజర్వేషన్ నిలిపి ఉంచిన మొత్తం రిజర్వేషన్ను 50%కి పరిమితం చేసింది. కానీ రాజ్యాంగంలో ఆర్టికల్ 16(4లో ఎలాంటి పరిమితి లేదు. ఇది కోర్టు తనే సృష్టించిన నియమము. ఈ నిర్ణయం ఫలితంగా బహుజన వర్గాల అభివృద్ధి ఆగిపోయింది. ఎస్సీ ఎస్టీల్లో పదోన్నతి రిజర్వేషన్ను పనితీరు తగ్గుతుంది అనే పేరుతో అడ్డుకున్నారు. కోర్టులు తమ అధికారం ఆర్టికల్ 32/2226ను వాడి ప్రభుత్వ పాలసీని ప్రభావితం చేశాయి. ఇది న్యాయ వ్యవస్థలో కులపరమైన పక్షపాతాన్ని సూచిస్తుంది. ఉన్నత కులాలు మెజార్టీగా ఉన్నందున బహుజన అభివృద్ధికి అడ్డంకులు ఎదుర్కొంటున్నాయి. మూడవది ముఖ్యమైన పాయింట్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 2019లో 50% పరిమితిని మించి ధనవంతులకు ప్రయోజనం కలిగించింది. 103వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశపెట్టబడిన ఆర్థికంగా బలహీన వర్గాల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను 2022 నవంబర్ 7 సుప్రీంకోర్టు ముగ్గురు 3:2 ముగ్గురు అధికుల తీర్పుతో నిలిచింది. దీని ద్వారా మొత్తం రిజర్వేషను 59.5కి చేరింది. కానీ ఈడబ్ల్యూఎస్ అర్హతలో ఆదాయము 8 లక్షల లోపు ఉన్న భూమి ప్లాట్లు లెక్కలోకి రానే రావు. ఫలితంగా ఆధిపత్య కులాలు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు 80% కంటే ఎక్కువ ప్రయోజనాలు పొందుతున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీల్లో ఆర్థికంగా వెనుకబాటు వారు ఈ కేటగిరీకి అనర్హులు. ఇది సామాజిక న్యాయస్ఫూర్తికి విరుద్ధం. సౌరభ్ యాదవ్ తీర్పు 2025 నాలుగవది. మెరిట్ బహుజనులదా లేక ఉన్నత కులాలదా? September 9, 2025 civil appeal number 7179/2024లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థుల వయసు లేదా ఫీజు సడలింపు పొందితే ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళకూడదని పేర్కొంది. ఇది మెరిట్ ఆధారంగా ఎంపికయ్యే అవకాశాలను దెబ్బతీసింది. ఫలితంగా ఓపెన్ సీట్లు ఉన్నత కులాలకే మిగులుతున్నాయి. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 మరియు 16లోని సమాన అవకాశాల సూత్రానికి వ్యతిరేకంగా ఉంది.
ఐదవ తీర్పు అయోధ్య తీర్పు 2019లో. బౌద్ధ సాకేత్ నుండి హిందూ మత ప్రబలతకు మార్గం. బౌద్ధ సాకేత్ అయోధ్య బుద్ధుడు 12 సంవత్సరాలు నివసించిన చారిత్రాత్మక స్థలం. పురావస్తు తవ్వకాలలో బౌద్ధ అవశేషాలు లభించిన 2019 నవంబర్ 9 తీర్పులో సుప్రీంకోర్టు అవి నిర్లక్ష్యం చేసి 2.77 77 ఎకరాలను రామజన్మ ట్రస్టుకు ఇచ్చింది. ఇది బౌద్ధ దళిత చరిత్రపై దెబ్బ. బౌద్ధ ధర్మం దళిత విముక్తి మార్గం అయినప్పటికీ కోర్టు హిందూ మెజార్టీకి అనుకూలంగా తీర్పు ఇచ్చిందనే విమర్శలు బలంగా ఉన్నాయి. చివరిగా జస్టిస్ బెల్లా ఎం త్రివేది గారి డిసెంట్ నోటు, రాజ్యాంగ రక్షణకు నిలువెత్తు దీపం. 2024 ఆగస్టు 1న ఏడుగురు బెంచీల తీర్పులో ఆమె ఒక్కరే వ్యతిరేకించారు. ఆమె అభిప్రాయం ప్రకారం ఎస్సీలు ఏకరూప వర్గము, హోమోజినస్ వారు. అందరూ అంటరానితనం వలన సమానంగా వెనకబడ్డారు కాబట్టి విభజించకూడదు. ఆర్టికల్ 341 ఉల్లంఘన. రాష్ట్రాలు సబ్ క్లాసిఫికేషన్ చేస్తే అది పార్లమెంట్ అధికారంపై దెబ్బ. సమానత్వం భంగము. సబ్ క్లాసిఫికేషన్ వలన కొన్ని వర్గాలు అన్యాయంగా నష్టపోతాయి. చిన్నయ్య తీర్పు 2004, అది సరైనదే. మెజారిటీ దానిని తప్పుగా ఓవర్ రూల్ చేసింది. క్రీమీ లేయర్కు వ్యతిరేకము. ఎస్సీల్లో ఆర్థిక ఆధారంగా మినహాయింపు అన్యాయము. అందరూ కుల వివక్షత కారణంగానే వెనుకబడిన వారే. జస్టిస్ బేలా త్రివేది గారి మాటల్లో, మీరు ప్రత్యక్షంగా చేయలేని దానిని పరోక్షంగా చేయకూడదు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి ప్రతిబింబించే అత్యంత బలమైన వ్యాఖ్య. కోర్టులు బహుజన వ్యతిరేకమా? Indira Sawhney, EWS, Ayodhya, Atrocity Act, sub classification వంటి తీర్పులు బహుజన హక్కులను దెబ్బతీస్తున్నాయి. రాజ్యాంగం సామాజిక న్యాయాన్ని కాపాడాలని చెప్తుంటే తీర్పులు మనుస్మృతి భావజాలానికి అనుకూలంగా ఉన్నాయి. అయినా బహుజనులు రాజ్యాంగాన్ని రక్షించేందుకు శాంతియుత పోరాటాన్ని మార్గాన్ని ఎంచుకుంటున్నారు. రివ్యూ పిటిషన్లు, రాజ్యాంగ సవరణలు, ప్రజా నిరసనలు, భీమా కొరేగావ్ వంటివి తిరిగి చేయగలిగితేనే ఇంత అనర్థాలను ఎదుర్కొనే అవకాశం మనకు వస్తుంది. కేవలం సోషల్ మీడియా ప్రచారం వలన కాదు, బయటకు వచ్చి బహుజన సమాజం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఇంత భయంకరమైన తీర్పులు ఇస్తుంటే వాటిని రాజ్యాంగ సవరణలు కూడా పోరాటాలు చేయకుండా ఎవరికి వాళ్ళే నిమ్మకు ఉంటే అనేక హక్కులు రాబోయే తరాలు పోగొట్టుకుంటాయి. ఇప్పటికే రాజ్యాంగం బహుజనులు కల్పించిన హక్కులన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి. భవిష్యత్తులో మన బిడ్డలకి ఎలాంటి హక్కులు కూడా ఉండకుండా చేయటానికి దళితులనే ఉపయోగిస్తారు, బీసీలనే ఉపయోగిస్తారు. దళితుల చేతనే దళిత హక్కులను నిర్వీర్యం చేస్తారు, బీసీలతోనే బీసీల హక్కులను నిర్వీర్యం చేస్తారు. ఇది గవాయి గారి ద్వారా అన్నా చేయించవచ్చు, లేక మరొక బీసీ జస్టిస్ ద్వారా అన్నా చేయొచ్చు, ఇంకా ఎవరి ద్వారా అయినా బీసీ ముఖ్యమంత్రుల ద్వారా అయినా చేయించవచ్చు. ఆర్ఎస్ఎస్ ఆ విధంగా ప్రణాళికబద్ధంగా బహుజనులను నిర్వీర్యం, హక్కులను నిర్వీర్యం చేయటానికి నిరంతరం పనిచేస్తున్నది. దీనికి ప్రజలు సమాయత్తం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమో బుద్ధాయ, జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. ఈ బహుజన యుద్ధభేరి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్రచారం చేయండి. ఈ సంఘటితంగా సామాజిక ఉద్యమాన్ని నిర్మిస్తారని చెప్పి భావిస్తున్నాను. జై భీమ్.